అగరం ఫౌండేషన్ ను తమిళనాడులో నటుడు సూర్య సెప్టెంబర్ 25, 2006న స్థాపించారు. ఈ ఫౌండేషన్ యొక్క లక్ష్యం తమిళనాడులోని గ్రామీణ సమాజం యొక్క సామాజిక ఆర్థిక స్థితిని మెరుగుపరచడం మరియు వెనుకబడిన విద్యార్థులకు విద్యను అందించడం. సూర్య తన ఇంటినే అగరం ఫౌండేషన్ ఆఫీస్ గా మార్చివేశాడు. 2018లో సూర్య అగరం ఫౌండేషన్ తమిళనాడు అంతటా 400 ప్రభుత్వ పాఠశాలలను పునరుద్ధరించాలని ప్రణాళిక వేసినట్లు ప్రకటించారు. పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందించి వారి జీవన విధానం మెరుగుపరచడమే లక్ష్యంగా ప్రాజెక్టు విదాయ్ ప్రారంభించారు. ఈ ఫౌండేషన్ ద్వారా పేదలు, అనాథులను ఎంపిక చేసి కేజీ నుండి పీజీ వరకు ఉచితంగా విద్యను అందిస్తున్నారు. తన ఇంటినే అగరం స్కూల్ కి కేటాయించడం ఆయన గొప్ప మనసుకి నిదర్శనం. ఇప్పటి వరకు ఈ ఫౌండేషన్ ద్వారా 8,000 మంది విద్యార్థులు విద్యను పూర్తి చేసుకోగా, వీరిలో 1800 మంది ఇంజనీర్లుగా, 51 మంది డాక్టర్లుగా, అలాగే వివిధ వృత్తులలో స్థిరపడి వారి జీవన విధానాన్ని మెరుగుపరుచుకున్నారు. ఈ ఫౌండేషన్ ద్వారా తమ కలలు సాకారం చేసుకున్న వారు అగరం ఫౌండేషన్ నిర్వహించిన కార్యక్రమంలో స్టేజ్ మీదకు వచ్చి తమ జీవితాలు ఎలా మారాయో చెబుతూ ఉంటే సూర్య తీవ్ర భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకున్నాడు. సూర్యలా సామాజిక సేవ చేస్తున్న హీరోలు టాలీవుడ్ కానీ బాలీవుడ్ కానీ ఇండియాలోనే మరొక హీరో లేరు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.